Welcome to Vijayawada crazy Nihal YouTube channel. Hello guys, నిన్న డిండి రిసార్ట్ వీడియో మీరు చాలా బాగా ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నాను. నేనైతే ఫీల్ అవ్వాలి, ఎందుకంటే ఆ వీడియో చాలా తక్కువ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోగానే ఆ వ్లాగ్ని కూడా ఎంజాయ్ చేయండి. ఇవాళ మన వ్లాగ్ ప్లేస్ ఏంటంటే శ్రీ ఉమాలింగ రామలింగేశ్వర స్వామి ఆలయం, పాలకొల్లు. ఈ ఆలయం పాలకొల్లులో చాలా ప్రసిద్ధి చెందింది. సో మనకి రెండు దారులు అయితే ఉంటాయి. ఒకటి గర్భగుడిలో నుంచి, ఒకటి సారీ గోపురం నుంచి, ఇంకోటి పక్కన సైడ్ ఉంటుంది. మేమైతే అక్కడి నుంచి వచ్చాం. గోపురం దారి ఎదురుగుండానే శివుడు ధ్యానం చేస్తున్నట్టు కనిపిస్తారు. శివుడు ధ్యానం చేస్తున్న విగ్రహం వెనకాలే మీకు గజస్తంభం అయితే ఉంటుంది. ఈ ప్లేస్లో శివుని తలకాయ ఉంటుంది అంటారు. అంటే అప్పుడేదో యుద్ధం అయ్యి చాలా భాగాలుగా విడిపోయింది అంట కదా శివుని ఆకారం, అందులో ఈ తలకాయ అంట. సో మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు ఫస్ట్ శివలింగం ఉంటుంది, తర్వాత వినాయకుడు, లలితాదేవి అండ్ ఇక్కడ చిలక పట్టుకొని ఉంది. అమ్మవారి పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఈ గుడిలో అన్ అందరు దేవుళ్ళు ఉంటారు. సో మీరు ఇంకో గుడికి వస్తే చాలు అందరు దేవతల్ని దేవుడిని దర్శనం చేసుకోవచ్చు. సో ఇది చాలా ప్రాముఖ్యం చెందిన గుడి, ఫేమస్, చాలా ఫేమస్ దుర్గాదేవి. సో మనం ఒక చోట్ల అయితే అభిషేకం చేసుకోవచ్చు, అది మీకు చూపిస్తాను. అది కూడా మేమైతే చేసాము. అభిషేకానికి కావాల్సిన నెయ్యి, పన్నీరు పన్నీరు తర్వాత విభూది, పసుపు, కుంకుమ, చందనం, నీళ్ళు, ఇంకా అదేదో ఉంటుంది సమాకు ఆకు. ఇక్కడ కాదు ఇక్కడ కాదు మనం అభిషేకం చేసేది. ఇక్కడ కొంచెం రష్ ఉంటుంది, అక్కడైతే కూర్చొని చేయొచ్చు. సో మీరు దేవుళ్ళందరినీ కవర్ చేసి నేను మ్యూజిక్ క్యాచ్ చేసిస్తాను. మధ్యలో కాళికాదేవి వచ్చింది, ఆమె చాలా ఫేమస్ మహిషాసురమర్దిని. నేను మ్యూజిక్ క్యాచ్ చేసేస్తున్నాను.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాధిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే.
వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశా.
సో ఇప్పుడు మనం అభిషేకం చేసే చోటుకైతే వచ్చేసాం. అక్కడే ఉంటుంది, దాని లోపల లింగం ఉంటుంది, పక్కన గోశాల. ఆవు చూడండి ఎంత బాగుందో. అంగో ఇక్కడే మనం చేయబోయేది. ముందుగా నేనైతే స్వామికి ముందుగా నీళ్లు పోయాలి. తర్వాత విభూది నీళ్ళలో కొంచెం వే వేసుకొని విభూది నీళ్ళు చేసుకొని వేయాలి. చాలామంది వచ్చి నీళ్ళు మధ్యకి వేసి వెళ్ళిపోతారు, చాలామంది పూజ కూడా చేస్తారు. అంగోండి విభూది నీళ్ళు వేసిన తర్వాత కొంచెం విభూది వేయాలి. తర్వాత కొబ్బరికాయని కొట్టి అందులో నీళ్ళు వేయాలి. తర్వాత పన్నీరు వేయాలి, అదే సుగంధం అది వేయాలి. తర్వాత కొబ్బరికాయ నీళ్ళు వేసి తర్వాత లాస్ట్లో పువ్వులు అవన్నీ అలంకరించేసి వేసేసుకోవడమే. మన నెత్తి మీద మన తల మీద ఆ నీళ్ళు జల్లుకోవాలి, అభిషేకం నీళ్ళు. సో అభిషేకం కంప్లీట్ అయిపోగానే పక్కన పక్కన కూడా చూపిస్తాను మీకు. సో పక్కన మీరు ఎన్నో ఫొటోస్ దిగచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కాశీ అన్నపూర్ణాదేవి మరియు శివుడు ఉంటారు ఫోటో. అండ్ ఇక్కడ మీకు చాలా ప్లట్ చెట్లు అయితే ఉంటాయి. ఆ గోపురం చూడండి, అది టెన్ స్టేర్స్ ఉంటుంది. అది మేమైతే ఎక్కాము, చాలా చాలా బాగుంటుంది. అది కూడా నేను లాస్ట్లో షేర్ చేస్తాను. సో ఇది అయిపోగానే మనం పైకి ఎక్కిపోదాం. ఎంట్రన్స్ టికెట్ టెన్ రూపీస్ గోపురం పైకి ఎక్కడానికి. ఫస్ట్ మా మమ్మీ నువ్వు భయపడతావు వద్దు వద్దండి, నేను భయపడను నేను భయపడను అన్న. లాస్ట్లో నా ఎక్స్ప్రెషన్ చూడండి. అసలు పెద్దవాళ్ళని తీసుకెళ్ళకండి, ఎందుకంటే మెట్లు చాలా చాలా పెద్దవి ఉంటాయి. మీరు చూడండి, నేను స్టార్టింగ్లోనే పడిపోయాను. చాలా పెద్ద పెద్ద మెట్లు అయితే ఉంటాయి, జాగ్రత్తగా ఎక్కాలి పిల్లలు అయినా వాళ్ళైనా. ఫస్ట్ ఫ్లోర్ వచ్చాం. సో ఇంకా మా మమ్మీ ఇన్స్టాగ్రామ్ మర్చిపోయాను, నాది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, నర్మీ కిరణ్. అది మా మమ్మీ మా మమ్మీ కానీ నేనే చెప్తా, దాని ఇందులో ఉన్న వీడియోస్ అన్నీ అందులో ఉంటాయి. సో మీరు కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఫాలో అయిపోండి.
సో మన ఛానల్ అయితే త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్ని విజిట్ అయింది, దాటింది. So next four hundred subscribers, అది కూడా తొందరలో చేస్తారని నేను కోరుకుంటున్నాను. సో నేను రోజుకొక వ్లాగ్ పెడుతున్నాను కాబట్టి ప్లీజ్ ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా తొందరగా కంప్లీట్ చేసేయండి. సో డిసెంబర్ లోపు నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చేయాలి. నేను అలాగే వీడియోస్ పెడతాను, అలాగే సపోర్ట్ చేస్తాను కూడా నేను. సో సో పైకి ఎక్కాక నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి, కట్ట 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 అని. మా అమ్మ ఇన్స్టాగ్రామ్లో వీడియోలు తీసుకుని ఫోన్ ఇరా అంది. పైన కూడా వీడియోస్ ఏంటి మమ్మీ అన్నాను భయమేసి. మీరు పెద్ద గోపురం వస్తే ఖచ్చితంగా దీన్ని విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది. మా అమ్మ సెల్ఫీని మీద సెల్ఫీలు తీసుకుంటుంది. వామ్మో చాలా భయం వేసింది. నా ఎక్స్ప్రెషన్ చూడండి మీరే. నాకు ఆ వీడియో చేసేటప్పుడు నవ్వు వచ్చేసింది. సో ఎవరైనా ఈ ప్లేస్కి వస్తే ఖచ్చితంగా ఈ అడ్వెంచర్ని చాలా ఉందని చెప్తున్నాను అందులో కూడా. సో దిగిపోతున్నప్పుడు నాకైతే అసలు ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. మా అమ్మ మెట్ల మీద నుంచి కూడా వీడియో తీసుకుంటుంది. ఇక్కడ చాలా జాగ్రత్త, ఒక గృహలో ఉంటుంది చిన్నది, అది లోపలికి వెళ్ళాలి. సో మన వీడియో కూడా ఎండింగ్కి వచ్చేస్తుంది. మనం కిందకి దిగిపోగానే వీడియోని ఎండ్ చేసేద్దాం. సో మీరు చూడండి, నేను మా అమ్మతో అంటున్నాను ఇంక నుంచి నేను ఇట్లాంటి అడ్వెంచర్స్ ఏం చేయను, నన్ను ఇక్కడ తేకన్నా. దెబ్బలు మా అమ్మ అంది, అందుకనే చెప్తా వద్దు వద్దు అని వింటావా అంది. ఇంకోసారి రానులేండి. ఎవరో ఒక అక్కలు, ఒక అక్క అయితే వణికిపోతుంది పైకి ఎక్కడానికి. సో మనం కింద దిగిపోవడం. చాలా మంది గోడల మీద నేమ్స్ అవన్నీ రాస్తారు. ఇది పది సంవత్సరాలు పది ఏళ్ళు అవుతుంది, పది ఏళ్ళు కాదు అది పది శతాబ్దాలు అవుతుందంట, సారీ మర్చిపోయా, పది శతాబ్దాలు అవుతుందంట ఇది నిర్మించి. మనం కిందకు వచ్చేసాం. సో వీడియో కూడా కంప్లీట్ అయింది. సో ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఈ వీడియోకి నేను వన్ కే వ్యూస్ టార్గెట్ ఇస్తున్నా. లాస్ట్ టైం లైక్స్ కదా, ఈసారి views. Thank you for watching. Please subscribe to my channel and don't forget to like to my channel. Bye friends.